ఆంధ్రాలో రాజకీయాలన్నీ కూడా పవర్ షేరింగ్ చుట్టూనే తిరుగుతున్నాయి. ఇప్పుడు janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి నేను సీఎం అవ్వాలని చెప్పేసి చెప్పకపోయినప్పటికీ janasena party ప్రతి కార్యకర్త కూడా పవన్ కళ్యాణ్ సీఎం గా కావాలని కోరుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ ఎందుకు అడగట్లేదు సీఎం అని ఒక్కసారి మనం చూస్తే కనుక 2019 ఎన్నికల్లో 100కు పైగా నియోజకవర్గాల్లో janasena party నిలబెడితే గెలిపించలేకపోయారు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం. ఈ రోజున పవన్ కళ్యాణ్కి వచ్చి నీతులు గోతులు తీసే పరిస్థితి అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారన్నమాట. పవన్ కళ్యాణ్ ఓడిపోయినా వీళ్ళు స్పందించరు, పవన్ కళ్యాణ్ అమ్మనాబూతులు తిట్టినా వీళ్ళు స్పందించరు, పవన్ కళ్యాణ్ ఇంట్లో పిల్లల్ని రోడ్డు పైకి తీసుకొచ్చినా వీళ్ళు స్పందించరు, పవన్ కళ్యాణ్ ఇంట్లో ఉన్నటువంటి మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యుల గురించి ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడి వీళ్ళు రియాక్ట్ కారు. కానీ పవన్ కళ్యాణ్ టీడీపీతో ఎన్ని సీట్లు షేర్ చేసుకోవాలి, ఎన్ని నియోజకవర్గాలు కలిసి పోటీ చేయాలి, ఎందుకు పవన్ కళ్యాణ్ టీడీపీతో పోటీ చేయకూడదు, ఒంటరిగా ఎందుకు పోటీ చేయాలి అని రాజకీయ లెక్కలు మాత్రం పవన్ కళ్యాణ్కి నేర్పించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారన్నమాట. సో ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ కుహానా మేధావులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు జనసేన పార్టీకి ఓటు వేయడం కానీ janasena party సభ్యత్వం కూడా ఏమాత్రం ఎక్కడ కూడా ఉండనటువంటి పరిస్థితులు. కానీ వీళ్ళు చెప్పేటటువంటి లాజిక్ల ప్రకారం చూస్తే మాత్రం పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేయాలి, పవన్ కళ్యాణ్ 175 నియోజకవర్గాలు నిలబెట్టేయాలి, పవన్ కళ్యాణ్ 175 నియోజకవర్గాలు గెలిపించుకోవాలి అని చెప్పేసి చెప్తారు. కానీ ఓటు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వేయనటువంటి పరిస్థితి. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే నిన్న అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ ఏదో janasena party కార్యకర్తలు ఏదో చేస్తున్నాడని చెప్పేసి, టీడీపీ పార్టీకి ఏదో చేసాడని చెప్పేసి రకరకాలుగా ఇష్టం వచ్చినట్టుగా ప్రేలాపనలు ప్రేరడం అయితే జరిగింది. ఆయనకి జనసేన పార్టీలో సభ్యత్వం లేదు, janasena party మెంబర్షిప్ లేదు, janasena party తరపున ఏ రోజు కూడా జెండా పట్టుకోవాలా, janasena party తరపున ప్రచారం చేయాలా, అట్లీస్ట్ janasena party గురించి ఒక్కరోజు కూడా పాజిటివ్ గా మాట్లాడాల. మరి అలాంటి వ్యక్తి వచ్చి జనసేన పార్టీలో ఇన్ని పోటీ చేయాలి, అన్ని పోటీ చేయాలి, 30 ఎత్తాడంట, 20 ఎత్తాడంట, 60 ఎత్తాడంట, janasena party కార్యకర్తలు ఎవరు కూడా నమ్మకండి, పవన్ కళ్యాణ్ మిమ్మల్ని ముంచుతున్నాడు అని చెప్పి ప్రయత్నం చేస్తాడు. మరి మొన్నటికి మొన్న లాస్ట్ ఎలక్షన్స్ లో జనసేన గ్లాసు నా గుండెల్లో బాగుని చెప్పినటువంటి అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు చాలా మంది పవన్ కళ్యాణ్ ఎలా పోటీ చేయాలో చెప్తున్నటువంటి పరిస్థితి. ఆయన ఎందుకు ఒంటరిగా పోటీ చేయాలి, ఆయన ఎందుకు పొత్తులతో పోటీ చేయకూడదు అనేది ఆయన లాజిక్ ప్రకారం, ఆయన పార్టీ ప్రకారం ఆయన ముందుకెళ్తుంటే, కాదు పవన్ కళ్యాణ్ నువ్వు మేం చెప్పిన ప్రకారం నడుచుకోవాలన్నట్టుగా కొంతమంది అతిపెద్దల మాటలు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. సో పవన్ కళ్యాణ్ టార్నిష్ చేయడానికి, టార్గెట్ చేయడానికి గత కొంతకాలంగా వీళ్ళు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మరోసారి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం కోసం అని చెప్పేసి ఈ విధంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మళ్ళీ అల్టిమేట్ గా చెప్పేది ఒకటే, వీళ్ళు జనసేన పార్టీకి ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తి. జనసేన పార్టీకి అట్లీస్ట్ ఏదైనా సంబంధం ఉండి వీళ్ళు ఏదైనా ఒక విషయం చెప్పారంటే దాంట్లో అంతరార్థం ఉంది. ఇప్పుడు మన హరిరామ జోగయ్య గారు ఉన్నారు, ఆయన జనసేన పార్టీతో ఎప్పటి నుంచో అలయన్స్ అయి ఉన్నారు, అంటే కలిసి ఉన్నారు. సో అలాంటి వ్యక్తి వాళ్ళు సూచనలు ఇచ్చారంటే అది పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా ఆచరిస్తారు. అదేవిధంగా janasena party నాయకులు కూడా ఆయన మాటలను తీసుకోకుండా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటారు, వాటిని అమలు చేసుకుంటూ ఉంటారు కొన్ని కొన్ని వాటిల్లో. సో ఎందుకంటే ఆయన janasena party తరఫున కొంచెం మాట్లాడుతున్నారు, janasena party గురించి పాజిటివ్ వేలో వెళ్తున్నారు, janasena party గురించి ప్రజలకు చెప్తున్నారు. మరి అలాంటి వ్యక్తి కొన్ని మనకి చెప్పినప్పుడు తప్పనిసరిగా దాన్ని మనం తీసుకుంటాం కదా. సో అదేవిధంగా janasena party ఈ రోజున హరిరామజోగి లాంటి వ్యక్తుల యొక్క మాటల్ని తప్పనిసరిగా తూచి తప్పకుండా పాటించుకుంటా పోతుంది. అంటే పార్టీలో ఉండి పార్టీ గురించి చెప్తే ఎవరు కూడా విమర్శించరు. కానీ అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు కావచ్చు, మరికొంతమంది వైసీపీలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గాల లీడర్స్ ఎవరైతే ఉంటారో, మరికొంతమంది ఎవరైతే ఇతర సామాజిక వర్గాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ దమ్ముంటే ఒంటరిగా పోటీ చేయాలి, ఆయన ఎందుకు పోటీ చేయాలి, ఆయన ఇష్టం అది, ఆయన పార్టీ అది, ఆయన janasena party కార్యకర్తలు కన్విన్స్ చేసుకుంటాడు, దానిలో మీకు వచ్చే నొప్పి అంటే అర్థం కావట్లేదని janasena party కార్యకర్తలే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.